అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ఉత్తరాఖండకు పునఃస్వాగతం. గత వారం లోకాల అపనిందకు తలవొగ్గి రాముడు సీతను గంగా తీరంలోని valmiki ఆశ్రమ పరిసర ప్రాంతాలలో విడిచిరమ్మని lakshmana ఉని ఆదేశించడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. ఆ రాత్రి భారంగా గడిచి తెల్లవారింది. తెల్లవారగానే lakshmana ఉడు సుమంత్రుని పిలిచి వేగంగా వెళ్లే గుర్రాలు పూనిన రథాన్ని సిద్ధం చేయమని ఆదేశించాడు. రథం సిద్ధమైంది. lakshmana ఉడు sita వద్దకు వెళ్ళి నమస్కరించి, తల్లి, తమరు ఋషుల ఆశ్రమాలను చూడాలని ఉందని అన్నారంట. రాముడు పంపిస్తానని వాగ్దానం చేశాడంట. మిమ్మల్ని గంగా తీరంలో ఉన్న ఋషుల ఆశ్రమానికి తీసుకువెళ్ళమని మహారాజు నన్ను ఆజ్ఞాపించాడు. రథం సిద్ధంగా ఉంది అన్నాడు. sita ఆనందంతో ఋషి పత్నులకు ఇవ్వడానికి అమూల్యమైన రత్నాలు, విలువైన వస్త్రాలు తీసుకుని బయలుదేరింది. దారిలో ఆమెకు ఎన్నో అపశకునాలు కనపడ్డాయి. కానీ lakshmana ఉడు ఆమెని భయపడవద్దని శాంతింపజేశాడు. సాయంత్రానికి వారు గోమతీ నదీ తీరం చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడే విశ్రమించి మరుసటి రోజు తిరిగి ప్రయాణమయ్యారు. చూస్తుండగానే వారి రథం గంగా తీరానికి చేరుకుంది. సుమంత్రుడు రథంతో ఒడ్డుకు అవతల వైపు ఉండగా lakshmana ఉడు సీతతో పడవలో గంగా నదిని దాటారు. lakshmana ఉడు భరించలేని దుఃఖంతో విలపించడం చూసిన sita, ఏమి జరిగింది lakshmana? ఎందుకిలా దుఃఖిస్తున్నావు నువ్వు? రాముని వియోగంతో బాధపడుతున్నావా? నేను కూడా అంతే. కానీ మనం త్వరలోనే ఋషుల ఆశ్రమంలో ఒక రాత్రి గడిపి అయోధ్యకి వెళ్ళిపోదాం అని అంటుండగానే lakshmana ఉడు అశ్రునయనాలతో, sita, నీ గురించి అయోధ్యలో, పల్లెలో, పట్టణాలలో అపవాదు వ్యాపించింది. ఆ అపవాదు రాముని చెవిన పడింది. మా అన్నగారు రాముడు లోకనిందకు వెరచి నీపై తనకున్న ప్రేమను కూడా పక్కన పెట్టి నిర్దోషివైన నిన్ను విడిచిపెట్టి రమ్మని నన్ను ఆజ్ఞాపించాడు. నేను కేవలం రాజాజ్ఞను మాత్రమే పాటిస్తున్నాను. అదుగో ఆ కనపడేదే valmiki మహర్షి ఆశ్రమం. valmiki ఇక్కడే నివసిస్తాడు. ఆ మహాత్ముని పాదాల వద్ద పతివ్రత ధర్మాన్ని ఆచరిస్తూ సదా రాముని మనసులో ధ్యానిస్తూ ఇక్కడే నివసించు. అదే నీకు శ్రేయోదాయకం అన్న lakshmana ఉని మాటలు విన్న sita స్పృహ తప్పిపోయింది. కొంతసేపటికి తెలివి వచ్చి దుఃఖంతో ఒంట్లో శక్తి అంతా నశించిపోగా దైన్యంతో నిండిన మనసుతో గాద్గదికమైన గొంతుతో, lakshmana, బ్రహ్మ ఈ శరీరాన్ని కష్టాలు అనుభవించడానికే పుట్టించినట్లుగా ఉంది. ఈ అవమాన భారంతో గంగలో మునిగి ప్రాణత్యాగం చేయాలని ఉంది. కానీ నా కడుపులో రఘువంశాంకురం పెరుగుతోంది. దీనిని కాపాడడం నా బాధ్యత. నువ్వు రాజాజ్ఞను పాటించు. నా దుఃఖాన్ని నేను అనుభవిస్తాను. కానీ రాముడితో ఒక మాట చెప్పు.
rama, sita పరిశుద్ధమైనది, ఈ విషయం నీకు కూడా తెలుసు. కానీ ప్రజలలో వచ్చిన అపకీర్తికి నువ్వు భయపడుతున్నావు. తన భర్తకు అపవాదు వస్తే తొలగించాల్సిన బాధ్యత భార్యపై ఉంటుంది. నా కర్తవ్యాన్ని నిర్వహిస్తూనే నేను అరణ్యాలలో ఉంటాను. నువ్వు ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడు అని sita తన సందేశాన్ని రామునికి చెప్పమని lakshmana ఉనితో చెప్పింది. lakshmana ఉడు తిరిగి నావ ఎక్కి గంగానది దాటి రథం ఎక్కి తిరుగు ప్రయాణమయ్యాడు. కనుచూపు మేర రథం కనిపించినంత వరకు అశ్రునయనాలతో sita అలా చూస్తూనే ఉండిపోయింది. హలో అడవిలో తిరుగుతున్న మునికుమారులు కొందరు sita ఏడుపులు విని అక్కడికి వచ్చి సీతను చూసి వెంటనే ఆశ్రమానికి వెళ్లి valmiki మహర్షికి తాము చూసింది చెప్పారు. valmiki మహర్షి తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకొని శిష్యులు అనుసరించేలాగా sita ఉన్న చోటుకు వెళ్ళాడు. తన తపోబలంతో జరిగింది తెలుసుకున్నాడు valmiki మహర్షి. సీతను ఊరడిస్తూ, ఓ పతివ్రత, నువ్వు దశరథుని కోడలవైన శ్రీరాముని ఇల్లాలివి. నీ రాకకు కారణం కూడా నాకు తెలుసు. నువ్వు ఏ పాపం అంటని పవిత్రురాలివని నాకు తెలుసు. నా ఆశ్రమంలో కొందరు తాపస స్త్రీలు ఉన్నారు. వారు నిన్ను వాత్సల్యంతో చూసుకుంటారు. నీ స్వగృహానికి వచ్చినట్లు నా ఆశ్రమంలో నిర్భయంగా ఉండు అని సీతను ఊరడించాడు. సీతను తన ఆశ్రమానికి తీసుకువెళ్లి తాపస స్త్రీలను సీతను జాగ్రత్తగా చూసుకోమని అప్పగించాడు. ఇటు lakshmana ఉడు అయోధ్యకు చేరుకుని రాముని దర్శించాడు. తీవ్రమైన దుఃఖంతో విలపిస్తున్న రాముని చూసి lakshmana ఉడు ఊరడించాడు. మార్గమధ్యంలో సుమంత్రుని ద్వారా శ్రీరామునికి ఇలా భార్యా వియోగం కలగడానికి భృగుమహర్షి ఇచ్చిన శాపమే కారణమని తెలుసుకున్న lakshmana ఉడు రాముని కోసం sita ఇచ్చిన సందేశాన్ని వినిపించి శ్రీరాముని ఊరడించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో lakshmana ఉడు రామునితో, rama, సీతను మునుల ఆశ్రమం వద్ద విడిచి వచ్చాను. ఇక నువ్వు దుఃఖాన్ని విడిచిపెట్టు. కూడబెట్టినవన్నీ చివరికి నశించేవే. ఎంత ఉన్నతి సాధించినా పతనం కాక తప్పదు. మానవ జన్మ ఎత్తాక భార్యా బిడ్డలు, సోదరులు, పుత్రులు, సంపాదించిన ఐశ్వర్యాలు అన్ని బంధాలను విడిచి ఏదో ఒకరోజు మరణించక తప్పదు. అశాశ్వతమైన ఈ బంధాల గురించి దుఃఖించడం మానివేసి రాజ్యపాలనపై దృష్టి సారించు. sita కూడా అదే కోరుకుంటోంది. నువ్వు ఇలా దుఃఖానికి లొంగిపోకూడదు అన్న lakshmana ఉని మాటలతో రాముడు కొంత ఊరట చెందాడు. నాలుగు రోజులుగా తన దర్శనం కోసం ఎదురు చూస్తున్న పౌరులతో మాట్లాడేందుకు రాముడు సిద్ధమయ్యాడు. రాజుగా తన కర్తవ్య నిర్వహణపై దృష్టి మరల్చాడు. ఇలా అనేక సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు శ్రీరాముని చూడటానికి అనేక మంది మునిశ్రేష్ఠులు వచ్చారు. రాముడు వారందరినీ కొలువులోకి ప్రవేశపెట్టమన్నాడు. వారు లవణుడనే రాక్షసుని బాధల నుంచి తమకు విముక్తి కలిగించమని రామును కోరారు. రాముడు ఋషులకు అభయమిచ్చి శత్రుఘ్నునికి ఆ పనిని అప్పజెప్పాడు. శత్రుఘ్నుడు లవణాసురుని సంహరించి ఋషులకు ఊరట కలిగించాడు. రాముడు శత్రుఘ్నునికే ఆ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం జరిపించాడు. valmiki ఆశ్రమంలో sita కవల బిడ్డలను ప్రసవించింది. అప్పుడు valmiki కుశముష్టి అంటే దర్భల అగ్రభాగాలను అభిమంత్రించి మొదట పుట్టిన శిశువును శుభ్రం చేయమన్నాడు. అలాగే లవం అంటే దర్భల మొదళ్లను అభిమంత్రించి రెండవసారి పుట్టిన శిశువును శుభ్రం చేయమన్నాడు. అలా మొదట పుట్టిన బిడ్డకు కుశుడని, రెండవసారి పుట్టిన బిడ్డకు లవుడని నామకరణం చేశారు. valmiki మహర్షి ఈ కవలలు కుశలవులుగా కీర్తిమంతులు అవుతారు అని ఆశీర్వదించాడు. ఇటు అయోధ్యలో శ్రీరాముడు కాంచన సీతను తన పక్కన పెట్టుకుని అశ్వమేధ యాగం చేయదలిచాడు. గోమతి నదీ తీరంలో నైమిశారణ్యంలో ఈ యాగాన్ని చేయ సంకల్పించాడు శ్రీరాముడు. యాగానికి కావలసిన ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా పూర్తయ్యాయి. valmiki మహర్షి తన శిష్యులతో ఆశ్రమ వాసులతో యజ్ఞానికి విచ్చేశాడు. అప్పుడు valmiki మహర్షి కుశలవులను పిలిచి, నాయనలారా, నేను మీకు నేర్పిన రామాయణ కావ్యాన్ని ఇక్కడ గానం చెయ్యండి. రాముని నివాసం ముందు ఋత్విక్కుల ఎదుట యాగం జరిగే ప్రదేశంలో రామాయణాన్ని విశేషంగా గానం చేయండి. మీరు ఎవరి పుత్రులు అని ఎవరైనా అడిగితే valmiki మహర్షి శిష్యులమని చెప్పండి అని valmiki కుశలవులకు చెప్పాడు. కుశలవులు రామాయణ మహాకావ్యాన్ని చక్కగా గానం చేశారు. ఈ గానం రాముని చెవుల పడింది. పెద్ద సభను ఏర్పాటు చేసి రాముడు కుశలవులను ఆ సభలో రామాయణ కావ్యాన్ని గానం చేయమన్నాడు. సభలో ఉన్న ప్రతి ఒక్కరూ రాముని ఆ కబల పిల్లల్ని మార్చి మార్చి చూడసాగారు. ఇరవై సర్గలు పాడేసరికి అపరాహ్నమైంది. రాముడు కుశలవులకు బంగారు నాణాలు ఇవ్వబోగా వారు తిరస్కరించారు. రాముడు వారితో, ఈ కావ్యం ఎంత పెద్దది, ఇందులో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అని అడిగితే అప్పుడు కుశలవులు, మహారాజా, నీ చరిత్రకు సంబంధించిన ఈ రామాయణ కావ్యాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలతో valmiki మహర్షి రచించాడు. ఆయన ప్రస్తుతం ఈ యజ్ఞం చూడటానికి వచ్చి ఇక్కడే ఉన్నాడు. నీ జీవిత కాలాంతం వరకు ఉన్నటువంటి ఈ కథ ఈ కావ్యంలో నిక్షిప్తం చేశారు. నువ్వు వినాలనుకుంటే నీ సోదరులతో కలిసి విను అని చెప్పారు. రామునికి నమస్కరించి కుశలవులు valmiki ఉన్న చోటికి వెళ్ళిపోయారు. రాముడు కూడా యజ్ఞశాలలోకి వెళ్ళాడు. అటు తర్వాత ఏమి జరిగిందో వచ్చే వారం చూద్దాం. జై శ్రీరామ్.